Mancherial పట్టణం హమాలివాడలోని కట్టపోచమ్మ ఆలయంలో బుధవారం నల్ల లక్ష్మయ్య కోటమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో బోనాల జాతర వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా బోనాల జాతరను నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు కుమారుడు చరణ్ బాబు, కోడలు అలేఖ్యలు జాతరలో పాల్గొని అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. ఈ వేడుకల్లో హైదరాబాద్కు చెందిన జోగిని శ్యామలాదేవి విచ్చేసి ప్రత్యేకంగా పోచమ్మ తల్లికి బోనం సమర్పించారు. ఈ వేడుకల్లో మంచిర్యాల పట్టణ పలు వార్డుల నుండి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు.
లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని బోధిస్తూ బొట్లు పెట్టంగా, బోనం మీదాడింది నాగు, పసుపు పొట్ల మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు, పసుపు పొట్ల మీదాడింది నాగు. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా,
DJ Bhara, DJ Bhara, DJ Bhara, DJ Bhara,
పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి, వయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి, పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి, వయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి, ఓడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీద ఆడింది నాగు, ఓడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీద ఆడింది నాగు.
DJ Bhara, DJ Bhara, DJ Bhara,
గడమూసాక బెట్ట తాటి తాళ్ళకు పోతే, తాటి చెట్లలోన ఈత పొదల్లలోన, గడమూసాక బెట్ట తాటి తాళ్ళకు పోతే, తాటి చెట్లల్లోన ఈత పొదల్లోన, తాటి మీదాడింది నాగు, ఈత వనములో ఆడింది నాగు, తాటి మీదాడింది నాగు, ఈత వనములో ఆడింది నాగు.
DJ Bhara, DJ Bhara, DJ Bhara, DJ Bhara,
బొట్టు చీర సారే నైవేద్యమును పెట్టి, పోషించామని తల్లిని మనసారా వేడ. బొట్టు చీర సారే నైవేద్యము పెట్టి పోషించామని తల్లిని మనసారా వేడ. బొట్టు మీదాడింది నాగు, కను రెప్ప మీదాడింది నాగు. బొట్టు మీదాడింది నాగు, కను రెప్ప మీదాడింది నాగు.
DJ Bhara, DJ Bhara, DJ Bhara, DJ Bhara,
గ్రామ దేవత ముక్కుకు ముక్కెర పెట్టంగా, మక్కువతో దేవతలకు ముడుపులు కట్టంగా. గ్రామ దేవత మొక్కుకు ముక్కెర పెట్టంగా, మక్కువతో దేవతలకు ముడుపులు కట్టంగా. ముక్కు మీదాడింది నాగు, ముక్కు ముక్కెర మీదాడింది నాగు. ముక్కు మీదాడింది నాగు, ముక్కు ముక్కెర మీదాడింది నాగు.
DJ Bhara, DJ Bhara, DJ Bhara, DJ Bhara,
పచ్చి కుండను తెచ్చి పసుపు బొట్లను పెట్టి, కళ్ళు సాకును పెట్టి కుంకుమ బొట్లు పెట్టి. పచ్చి కుండను తెచ్చి పసుపు బొట్లను పెట్టి, కళ్ళు సాకును పెట్టి కుంకుమ బొట్లు పెట్టి. బోనం మీదాడింది నాగు, బోనం బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు, బోనం బొట్ల మీదాడింది నాగు. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. బోనం మీదాడింది నాగు, బోనం బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు, బోనం బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు, బోనం బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు, బోనం బొట్ల మీదాడింది నాగు.
మంచిర్యాల ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
DJ Bhara, DJ Bhara, DJ Bhara,
ఈ ఆషాఢ మాసంలో వర్ష ఋతువులో బెల్లం అన్నం అమ్మవారికి సమర్పించడం తెలంగాణ ఆనవాయితీ. వర్షాకాలంలో అంటువ్యాధులు రాకుండా అమ్మని అందరినీ చల్లగా చూడాలని బోనం సమర్పిస్తాం.